హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను Srilaxmi. వేసవికాలం వచ్చిందంటే ముందుగా మనకి గుర్తొచ్చేయి మామిడికాయలే కదా. చాలామందికి మామిడికాయలు దొరికినప్పుడు రకరకాల రెసిపీస్లో వాడుతుంటారు. అలానే పచ్చి మామిడి పళ్ళు అయితే ఎప్పుడూ సంవత్సరం పాటు దొరకవు. ఇలా మనకి విరివిగా లభించినప్పుడు వాటిని నేను చూపిస్తున్న విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు మామిడికాయ పుల్ల మామిడికాయ వాడాలి అనుకున్నప్పుడు చింతపండు బదులుగా ఈ పుల్ల మామిడికాయని యూజ్ చేసుకొని పచ్చళ్ళు కానీ, అలానే మనకి పప్పులోకి, రసంలోకి, పులిహోరలోకి, దేంట్లోకైనా మనం వాడుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టుగా ఒక్కసారి మీరు చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు పుల్ల మామిడికాయ మీకు అందుబాటులో ఉన్నట్టే. చాలామందికి ఈ ప్రాసెస్ తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చూపిస్తున్నాను. ముందుగా మన దగ్గరున్న మామిడికాయలు దోరగా ఉండుండాలి, గట్టిగా ఉంటే అవి స్టాక్ ఉంటాయి. సో మంచిగా వాష్ చేసుకోవాలి. పైన ముచ్చులు తీసి శుభ్రంగా నీటితో కడుక్కొని ఫ్యాన్ గాలికి కానీ అలా తడి లేకుండా ఆరనివ్వాలి. శుభ్రంగా ఆరిన మామిడి పండ్లను తడిచి తడి లేకుండా క్లాత్తో తుడుచుకొని ఇలా పైన పొట్టంతా తీసేయాలి. పీల్ ఆఫ్ చేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మీరు పీల్ కూడా యూజ్ చేస్తాము అనుకుంటే ఇలా పైన పొట్టు తీయకుండానే ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మీకు ఎంత సైజు ముక్కలు కావాలంటే అంత సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న నుంచి మధ్యతరగతి వరకు కట్ చేస్తున్నాను. మరీ ముక్కలు పెద్దవిగా ఉంటే మనం కుక్ చేసుకునేటప్పుడు ఉడకడానికి టైం పడుతుంది. సో కొద్దిగా మీడియం సైజు ముక్కలు అయితే త్వరగా కుక్ అవుతాయి అని నేను మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. టెంక వరకు ఉన్న మామిడి పళ్ళు బా మామిడికాయ భాగాన్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా శుభ్రంగా మనకి గుజ్జు ఎంతవరకు ఉంటుందో అంతవరకు మామిడికాయలు తీసుకొని ఒక డబ్బాలోకి తీసుకోవాలి. ప్లాస్టిక్ది కానీ గ్లాస్ ఎయిర్ టైట్ కంటైనర్ అయితే ఈ స్టోరేజ్కి యూస్ఫుల్గా ఉంటుంది. స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే అవి రస్ట్ పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ప్లాస్టిక్ are glass కంటైనర్ని యూజ్ చేయడం బెస్ట్. సుమారుగా కొలతలతో చెప్పాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు గిన్నెల ముక్కలు అయ్యాయి అనుకుంటే దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, మూడు టీ స్పూన్ల పసుపు యాడ్ చేసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, అందాజుగా చూసి వేసుకోవడమే. ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని డబ్బాలో పెట్టుకొని గాలాడకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ముక్కలు అయిపోయే వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. ఎప్పుడైతే మనకి ముక్కలు వంటలోకి వాడాలి అనుకుంటామో అప్పుడు మాత్రమే బయటికి తీసి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత స్పూన్తో ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి.
మళ్ళీ డబ్బా కంటైనర్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఎక్కువసేపు బయట ఉంచటం వల్ల ఫ్రెష్నెస్ పోతుంది, ముక్కలు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా డబ్బాలోనే ముక్కలు తీసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే ఒక ప్లేట్లో మనకి ముక్కలు పసుపు ఉప్పు తీసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా సెటిల్ అవ్వనివ్వాలి. మనం తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలామంది తురిమి కూడా తీసుకుంటారు. నేను లాస్ట్ టైము తురిమి అండ్ ఇలా ముక్కలుగా కట్ చేసి రెండు విధాలుగా చూశాను. రెండు ఫ్రెష్గానే ఉన్నాయి. తురమడం వల్ల మనకి చాలా టైం పడుతుంది, అలానే ఎక్కువ శ్రమతో కూడిన పని కాబట్టి ఇలా ముక్కలుగా చేసుకున్నా బాగుంటుంది. Thank you for watching. Please do subscribe, like and share.